Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు ఇంకా శకుని పంచపాండవులను చంపడానికి పన్నాగం పన్నుతారు. అయితే పంచపాండవులను వర్ణావట అనే ఒక స్థానంలో లక్షగ్రహ అనే ఒక ఇంటికి వెళ్ళమంటారు. అయితే లక్షగ్రహాలో వీరి ఆలోచనను అమలుపరిచేందుకు పురోచన అనే ఒక ఆయనను పెట్టుకుంటారు. అయితే ధృతరాష్ట్రుడు ఇంకా పాండుతో పాటు జన్మించిన విదురుడు హస్తినాపుర ప్రధానమంత్రి. ఈయనకు ధృతరాష్ట్రుడి మీద నమ్మకం కుదరక పంచపాండవులలో పెద్దవాడైన యుధిష్ఠిరుణ్ణి మ్లేచ్ఛ భాషలో హెచ్చరిస్తారు. ఏమని? ఎదురుగా ఏదో ఆటంకం ఉంది, జాగ్రత్త అని. అయితే ఆ విధంగా పంచపాండవులు వర్ణావటాకు మొదలవుతారు. అయితే ప్రస్తుతం ఈ వర్ణావట బర్నావా అనే ఒక ఊరు. ఇది భగత్పత్ అనే జిల్లాలో ఉంది. ఇది మీరుత్కి చాలా దగ్గర. అయితే ఇంకొక వైపు యుధిష్ఠిరుడు లక్షగ్రహాకి చేరిన వెంటనే ఆయనకు ఆ ఇంటిలో ఏదో మైనపు ఉన్నట్టు తెలుస్తుంది, మైనము ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఆయనకు అనుమానం వస్తుంది. అయితే ఇది భీముడితో చెప్పగా భీముడు మనం యుద్ధం చేసి మన రాజ్యానికి తిరిగి వెళ్దాం అని చెబుతారు. దానికి ఒప్పుకోరు యుధిష్ఠిరులు. ఎందుకంటే ఈ సమయంలో వారు వారికి ఏమీ తెలియనట్టు ఉండడమే చాలా మంచిది అని. ఇంకొక వైపు విదురుడు యుధిష్ఠిరుడికి మ్లేచ్ఛ భాషలో ఏం చెప్పారు అని అడుగుతుంది కుంతీదేవి. తాను పాండవులకి జాగ్రత్తగా ఉండమని చెప్పాను అని చెప్తారు విదురులు. దాంతో కుంతీదేవి వెంటనే లక్షగ్రహాకు వెళ్తుంది. అంతలోపే వారు పడుకున్నప్పుడు పురోచనుడు ఇల్లుని తగలబెట్టేస్తాడు. అప్పుడు పంచపాండవులు నిద్ర నుంచి లేచి కింద భూమిలో నుంచి ఒక రహదారి ఏర్పరుచుకొని ఆ దారి నుంచి తప్పించుకుంటారు. అయితే ఇది మన ఫిబ్రవరి రెండు ఇరవై వేల ఇరవై నాలుగులో ఇది ఒక హిందువు స్థానం అని హైకోర్టు డిక్లరేషన్ చేసింది. ఇది పాండవ గుఫ అనే పేరుతో పిలువబడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. Thank you.